అందరికీ నమస్కారం. పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుండి 31 వరకు కైలాసపురిలో జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి senior most pyramid master Narasimhulu గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం మేడం.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను 2004లో మెడిటేషన్కి వచ్చాను. ఎంతో అద్భుతంగా జరుగుతుంది. మరి సారు మెడిటేషన్ బాగా నమ్మాను. మరి నేను 2005లో మామిడిమల్లి ట్రెక్కింగ్కి వెళ్ళాను. ఆ టైంలో, ఆ ట్రెక్కింగ్ టైంలోనే సార్ను బాగా నమ్మాను. అడవులలో పోయి ఫస్ట్ ట్రెక్కింగ్ నాది అప్పుడు సార్ తోటి. ఏప్రిల్ జనవరిలో, డిసెంబర్లో వచ్చాను. 2004 డిసెంబర్లో ఎంటర్ అయ్యాను. జనవరిలో సార్ తోటి ట్రెక్కింగ్కి వెళ్ళాము. అప్పటి నుండి ఆ అడవి ప్రాంతంలో చాలా ఇబ్బంది పడ్డాము. అయినా మాకేం కాకుండా సార్ కాపాడాడు కాబట్టి మేము ఆ నమ్మకంతో గురువుగారికి అప్పుడే నేను సరెండర్ అయిపోయినా. సో అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ధ్యానాన్ని వదలట్లేదు. ధ్యానం ఎక్కడ ఏది అవసరం ఉన్నా కానీ సర్వీస్ చేస్తూనే ఉంటాము. మరి ధ్యాన ప్రచారం చేస్తూనే ఉంటాము. ఇది మా యొక్క ఇక చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా మేము సేవ చేస్తూనే ఉంటాం మేడం.
సో మీరు సేవ అన్నారు కదా సార్, ఇప్పుడు మనకి మొట్టమొదటగా మనకి చక్రాలు స్టార్ట్ అయినాయి, తర్వాత మహిళా ధ్యాన మహాచక్రాలు వచ్చాయి, మరి యజ్ఞాలు వచ్చాయి, ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగం జరుపుకుంటున్నాం మనం. సో అప్పుడు మీరు ఏం చేసేవాళ్ళు ఈ యజ్ఞాలలో, యాగాలలో మీ పాత్ర ఏంటి?
మేడము ఎందుకో తెలియదు కానీ సారు నాకు ఇక్కడ కైలాసపురిలో మరి స్టార్టింగ్ నుండి కూడా అప్పట్లో ఇక్కడ పిరమిడ్ కన్స్ట్రక్షను చేస్తా ఉన్నప్పటి నుండి కూడా ఎందుకో మరి అది అన్నదానం సైడే పని చెప్పేవాడు. మేము కూడా అట్లా చేసేవాళ్ళము.
ఓకే, పత్రిజీ గారే మీకు డైరెక్ట్ సేవ ఇచ్చారు, అన్నదానం సైడ్.
సేవ ఇచ్చారు అన్నదానం సైడు. మరి ఆ కమిటీలో నన్ను అన్నదానం ఇన్ఛార్జిగా పెట్టడము, మరి ఆ సైడు నేను వర్క్ చేయడము, ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు కూడా అక్కడనే పనిచేస్తున్నాను మేడం. మరి ట్రస్ట్ వారు కూడా మంచి కోఆపరేషన్ చేస్తూ మరి అక్కడనే ఉంచుతున్నారు వాళ్ళు. ప్రతిసారి నేను అన్నదానంలోనే సేవ చేస్తున్నాను మేడం.
సో అన్నదానంలో ఈ ధ్యాన మహాయాగం టైంలో మరి చాలా మంది వస్తూ ఉంటారు సార్, అసలు ఎలా అనే ఆ వర్క్ అంతా ఎలా జరుగుతూ ఉంటుంది?
ఏం మేడం, మరి మాకైతే ఇక్కడ ఉన్న ఎనర్జీ, మరి సారిస్తున్న శక్తి ఏంటో కానీ మరి ఇంట్లో ఒక నలుగురు చుట్టాలు వస్తేనే ఎంతో ఇబ్బంది పడుతుంటాం. ఏం చేయాలి అది ఇది అని అక్కడిక్కడ తిరగడం ఆలోచన ఉంటుంటుంది. కానీ ఏంటో మేడం, ఇక్కడైతే ఇన్ని వేల మంది వచ్చినా కానీ నిర్భయంగా వారికి వండి పెట్టడం కానీ మరి వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడైతే సర్వీస్ చేయగలుగుతున్నాం మేడం, సర్వ్ చేయగలుగుతున్నాం వాళ్ళకు. మరి మాకు ఇక్కడ టైం ఏం లేదు మేడం. ముఖ్యంగా మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయిందంటే టిఫిన్ నైట్ 12:30 వరకు కూడా జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
అది వస్తూనే భోజనానికి వస్తూనే ఉంటారు, మేము పెడుతూనే ఉంటాం మేడం.
వస్తూనే ఉంటారు భోజనానికి. ఓకే.
మాకు అక్కడ ఎలాంటి అలసట ఉండదు. మరి వడ్డన చేసేవాళ్ళు ఉన్నా లేకున్నా ఫైనల్గా మేమైతే వడ్డన చేస్తుంటాం మేడం. ఇక్కడ టైం అంటూ ఏం లేదు. మాకు సారు గురువుగారు ఒకటే చెప్పేవారు, అరే ఇక్కడ ఏమి దొరకాయి వాళ్ళకు, మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా ఇంత పచ్చడి అన్నం అన్న వాళ్ళకి పెట్టాలి, అప్పుడే కానీ వాళ్ళు తృప్తిగా పండుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మన ఏరియాలో అడవి ప్రాంతం లెక్క ఏం సౌకర్యం ఉండదు కాబట్టి 24 గంటలలో వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ మీరు భోజనాలు పెట్టాలని స్టార్టింగ్ నుండి అన్నాడు మేడం. మేము అదే పద్ధతిలో కంటిన్యూ మేము ఎప్పుడు భోజనాలు పెడుతూనే ఉంటాం. లాస్ట్కు 12:30 1 వరకు కూడా వస్తున్న వాళ్ళు ఉంటుంటే అప్పుడు ఎవరు రాకపోతే మేము ఒక కౌంటర్ పెట్టి ఆ కౌంటర్లో అన్ని కర్రీస్ కానీ అన్నం కానీ అన్నీ పెట్టేసి పోతుంటాం మేడం. అట్లా సర్వీస్ చేస్తున్నాం మేడం. మాకు ఇక్కడ ఎంతమంది వచ్చినా కానీ హ్యాపీనెస్ ఉంటుంది కానీ అలసట అనే ఉండదు మేడం. 11 రోజులు ఐటమ్ అయిపోయిందా ఉన్నదనేది కూడా ఆలోచన ఉండదు.
ఓకే.
అవి వస్తూనే ఉంటుంది, పెడుతూనే ఉంటుంది మేడం.
ఎప్పుడైనా అట్లా ఐటెమ్ అయిపోతే ఎలా మేనేజ్ చేసేవాళ్ళు సార్?
మేడం ఏం లేదు మేడం, మేము ఈరోజు మార్నింగ్ ఏదో ఐటెం చేసామనుకోండి, రేపటి ప్లాన్ అప్పుడే చేసుకుంటాం మేడం.
ఓకే.
అప్పుడే చేసుకొని రేపు ఏం అవసరం అనుకుంటే అది ఒక 2 రోజులు ముందే ప్లాన్ చేస్తాం మేడం.
ఓకే.
ఒకవేళ మనము ఒక 10,000కు ప్లాన్ చేసామనుకోండి, మనకి ఇక్కడ రష్ పెరిగి ఎక్కువైతే అప్పుడు ఏం చేస్తామంటే దాన్ని ఇంకా కుదించుకొని ముందే ఆర్డర్ చేసుకొని ఐటమ్స్ తెప్పించుకుంటాం మేడం.
సో మరి ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగం 2025 డిసెంబర్లో జరుగుతుంది కదా సార్, ఇది ఎన్ని రోజులు జరుగుతుంది? దీంట్లో ఏమేమి ఉంటాయి?
మేడం ఇది డిసెంబర్ 21 నుండి 31 వరకు జరుగుతుంది మేడం. మరి ఇక్కడ మంచి మంచి ప్రోగ్రామ్స్ అవుతుంటాయి. మరి వచ్చిన వాళ్లకు మంచి అకామిడేషను, మరి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేస్తారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళకు కంటిన్యూ భోజనం ఉంటుంది. మంచిగా రుచికరమైన రుచి శుచి మళ్ళీ స్వాత్వికాహారము మంచిగా పెట్టబడుతుంది. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు మంచిగా ధ్యానం చేసుకొని అన్ని ప్రోగ్రామ్స్ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మరి రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అన్ని విధాలా ఇక్కడ సౌకర్యాలు ఉంటాయి మేడం. అందరూ వచ్చి మంచిగా 11 రోజులు ఎంజాయ్ చేయాలి.
సో ధ్యానంతో పాటు ఇంకేముంటాయి సార్ ఈ యాగంలో?
ధ్యానంతో పాటు అన్నీ నేర్చుకోవచ్చు మేడం. మరి ఇక్కడైతే సౌకర్యం మన రకరకాల బుక్స్ కూడా ఉంటాయి. బుక్ స్టాల్స్ ఉంటాయి. మనం మంచి మంచి జ్ఞానానికి సంబంధించిన బుక్స్ కొనుక్కోవచ్చు. పిరమిడ్స్ ఉంటాయి. అన్ని విధాలా అన్నీ దొరుకుతాయి మేడం ఇక్కడ.
సో స్టేజీ మీద అంటే ఇప్పుడు వేరే ఆధ్యాత్మిక సంస్థలు కూడా వస్తూ ఉంటాయా సార్?
అవును మేడం. రోజు మనకొక ఆధ్యాత్మికత గురువు ఉంటారు. వాళ్ళ మెసేజ్ ఉంటుంది రోజు కంపల్సరీ. మరి ఎవరైనా విఐపీస్ ఎవరు వచ్చినా కానీ వాళ్ళ మెసేజ్ తీసుకుంటారు మేడం. మార్నింగ్ అయితే రోజు ఒక ఆధ్యాత్మిక గురువు ఉంటాడు. రోజు ఒక గురువు అయితే కంపల్సరీ వస్తుంటారు మేడం మిగతా సంస్థల నుండి. అది ఇక్కడ రెగ్యులర్ ప్రోగ్రామ్స్ మేడం.
మరి ఇప్పుడు అంటే ఇది ఏ వయస్సు, ఈ వయసు వాళ్ళే రావాలి అని ఇలా రూల్స్ ఏమైనా ఉన్నాయా సార్? ఎవరైనా రావచ్చా?
ఎవరైనా రావచ్చు మేడం. ఎవరైనా పాల్గొనవచ్చు. కానీ మెడిటేషన్ టైంలో మటుకు చిన్న పిల్లలు ఉంటే డిస్టర్బెన్స్ జరుగుతుంది. అందుకే కొంచెం పెద్దవాళ్ళు ఉంటే బాగుంటుంది. కాకపోతే వాళ్ళ పిల్లలను ఏమి ఏడిపించకుండా మంచిగా అక్కడ వాళ్ళు ఎక్కడున్న పిల్లల నుంచి ఇది చేసుకోవచ్చు. మరి ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలు ఉంటే బాల వికాస్ అని కూడా ఒక సౌకర్యం ఉంటుంది మేడం. ఆ పిల్లలను బాల వికాస్లా పెట్టొచ్చు. మరి వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్స్ అటెండ్ చేయొచ్చు. మళ్ళీ సాయంత్రం పిల్లలను ఎవరి పిల్లలను వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చు మేడం.
సో ఇప్పుడు పిల్లల్ని కూడా తీసుకురావచ్చు. బాల వికాస్ అనేది ఒక విభాగం ఉంది.
విభాగం ఉంది మేడం.
అంటే పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు అక్కడ పిల్లల్ని ఆ బాల వికాస్లో జాయిన్ చేసి మదర్స్ ధ్యానం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మేడం, చేసుకోవచ్చు. మహేశ్వరి మేడం అని ఉంటుంది. ఆ మేడం ఆ వింగ్ చూస్తుంటారు, చాలా చక్కగా నిర్వహిస్తుంటారు.
ఓకే.
మరి పిల్లలకు ఆ 11 రోజులు కూడా చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి మరి వాళ్ళకు ఆటలు పాటలు అన్ని విధాలా మంచిగా సౌకర్యం ఉంటుంది మేడం.
సార్ మరి అకామిడేషన్ ఎలా ఉంటుంది సార్?
అకామిడేషన్ చాలా బాగుంటుంది మేడం. మరి ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది మనకు. మరి పెయిడ్ అకామిడేషన్ కూడా ఉంటుంది. అకామిడేషన్ కానీ బాత్రూమ్ కానీ అన్ని విధాలా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ ఉంటాయి మేడం. అందరూ చక్కగా వచ్చి అన్నీ ఉపయోగించుకోవచ్చు మేడం.
సో ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు సార్? అంటే ప్రచారం స్టార్ట్ చేశారా? ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా కొత్తవి ఏమైనా ప్రారంభించున్నారా? ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు?
మేడం ఈసారి మటుకు ద్వారక నివాస్ అని కొత్తగా వచ్చేది మేడం.
ఓకే.
ఆ ప్రాజెక్టు అందులో ఇప్పుడు 525 మందికి అకామిడేట్ చేస్తారు మేడం.
ఓకే.
సో అందులో కూడా అది మనకు ఒక మంచి అవకాశము. అందులో మరి బుక్ చేసుకున్నారు, ఇంకా బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది మేడం. మరి దాని నుండి కూడా మనకు అకామిడేషన్ చాలా బాగుంటుంది.
ఓకే.
మా రోజు ఒక 30-40 వేల మంది వచ్చినా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది లేదు మేడం. ఇక్కడ అందరికీ అకామిడేషను ఇవ్వబడుతుంది.
సో మరి మీరు అంటే ఇప్పుడు అది డిసెంబర్ అంటే చాలా చలి ఆ టైంలో సార్. మరి వస్తున్న వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఎలా ఉంటుంది సార్?
ఏం లేదు మేడం, మాకు అనిపిస్తుంది. మేము కూడా అసలు ఇప్పుడు అనుకుంటున్నాము, ఇప్పుడు ఉంటుంటే భయంకరంగా చలి ఉంటుంది. మా 11 రోజుల మట్టుకు చలి ఉండేది కాదు మేడం ప్రీవియస్ కూడా.
ఓకే.
ఎందుకంటే ఆ గురుగారు చెప్పేవాళ్ళు, అన్నీ మీరు తీసుకోండి అయ్యా, ఆ చలికి ఒక్కటి నేను ఇన్ఛార్జ్ అనేవాడు మేడం.
హ్మ్.
సో అట్లా సార్ మరి ఏం చేస్తే
అంటే గురువుగారు అనేవాళ్ళా? అన్నీ మీరు తీసుకోండి గానీ చలికి నేను ఇన్‌చార్జిని ఆ!
ఇన్ఛార్జ్ అనేవాడు మేడం.
ఓకే.
అదొకటి నేను చూసుకుంటా, అన్నీ మీరు చూసుకోండి అనేవాడు మేడం. మేము నవ్వుకునే వాళ్ళం, ఏంటి సార్ ఇట్లా అంటున్నాడు.
హ్మ్. ఓకే.
కానీ ఎందుకేమో కానీ ఆ 11 డేస్ ఎంత చలి అనిపించినా కానీ మరి జనాలంతా గ్యాదరింగ్ అయినందుక మరి ఎందుకో కానీ మొత్తం మీద అంత చలి ఉండకుండా మంచిగా అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు మేడం.
ఓకే. అంటే మార్నింగ్ 5 గంటలకు గూడా అందరొచ్చి కూర్చుంటారా సార్ ధ్యానానికి?
అందరూ కూర్చునే వాళ్ళు మేడం.
ఏం చలి అని ఏమి ఉండదు.
ఏముండదు మేడం.
హుహు.
ఎవరో కొందరుగా ఆ ఓపిక లేని వాళ్ళు రారు కానీ మిగతా వాళ్ళందరూ వచ్చి కంపల్సరీ అది స్పెషల్ మేడం.
హ్మ్. ఓకే.
ఆ మార్నింగ్ మెడిటేషనే స్పెషల్, స్పెషల్.
ప్రాంతకాల ధ్యానం స్పెషల్. ఓకే.
ఎందుకంటే ఎవరు మన హైదరాబాద్కి వెళ్ళి కూడా అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు కూడా మార్నింగ్ మెడిటేషన్కి వచ్చి టిఫిన్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
హ్మ్. ఓకే. వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు చూసుకోవాలనుకున్న వాళ్ళు ఎళ్ళిపోతారు.
వాళ్ళ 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 ఉద్యోగాలు చూసుకొని వాళ్ళ వాళ్ళ పనులు చూసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఉన్న వాళ్ళు మట్టుకు ఉంటారు మేడం.
హ్మ్.
అందుకే ఆ మార్నింగ్ మెడిటేషన్కు చాలామంది పాల్గొంటారు మేడం.
ఓకే.
అది అది యాగాలు యజ్ఞాలు స్టార్ట్ అయినప్పటి నుండి కూడా ఆ టైమింగ్స్ అది అట్లా స్పెషల్.
హ్మ్.
5 o'clock meditation చాలా స్పెషల్ అన్నమాట.
ఓకే.
చాలా ఎనర్జీగా ఉంటుంది. సారు ఫ్లూట్ వాయించడం కానీ ఆ మ్యూజిక్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మేడం.
హ్మ్.
సాధన చేసుకున్న వాళ్ళకి అది మంచి అవకాశం.
సో, ధ్యానం తర్వాత ఏమేముంటాయి సార్ మళ్ళీ?
ధ్యానం మార్నింగ్ మెడిటేషన్ తర్వాత 8:30 కల్లా సార్ మెసేజ్ అయ్యి మెడిటేషన్ అంతా అయిపోతుంది మేడం.
హ్మ్.
తర్వాత ఇక టిఫిను, మరి ఇక మార్నింగ్ వచ్చి కూర్చున్న వాళ్ళు ఫ్రెష్ అవ్వడము, ఇక కార్యక్రమాలు ఉంటాయి మేడం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక టిఫిన్ తర్వాత మళ్ళీ స్టేజ్ ప్రోగ్రామ్స్ అన్నీ కంటిన్యూ అవుతుంటాయి.
స్టేజీ ప్రోగ్రామ్స్ అన్నీ కంటిన్యూ అవుతూ ఉంటాయి.
కంటిన్యూ అవుతుంటాయి.
నైట్ ఏ టైమ్‌కి ఎండ్ చేస్తారు సార్?
నైటు 9:30 వరకు అయిపోతుంది మేడం.
ఓకే.
9:30 వరకు ఎండ్ అవుతుంది. ఈసారి స్పెషల్గా నైట్ కూడా ఎండ్ కూడా ఆ మెడిటేషన్ తోటి ఎండ్ చేయాలని 9 to 10 కూడా మెడిటేషన్ పెట్టారు మేడం.
Okay.
Meditations తర్వాత ఇక ఎండ్ అవుతుంది.
ఓకే. సో, నైట్ 9 to 10 మళ్ళీ ఒక 1 అవర్ మెడిటేషన్ ఉంటుంది.
మెడిటేషన్ ఉంది. మధ్యలో ఈసారి టోటల్గా మెడిటేషన్ ఈసారి 6 hours madam meditation.
6 hours meditation. హ్మ్.
So ఈసారి ఎక్కువ మెడిటేషన్కు టైం కేటాయించారు.
సో, సాధన చేసుకున్న అనుకునే వాళ్ళకి గొప్ప అవకాశం అన్నమాట.
వాళ్ళకు మంచి అవకాశం, గొప్ప అవకాశం మేడం.
ఎందుకంటే సామూహిక ధ్యానం అవుతుంది. పిరమిడ్ ఎనర్జీస్‌లో ధ్యానం ఉంటుంది.
అవును మేడం, అవును మేడం.
మళ్ళీ 6 గంటలు సాధన.
సాధన ఉంటుంది మేడం.
11 రోజులు మళ్ళీ.
మళ్ళీ 11 రోజులు చేసుకున్నంత మహాదేవ
సో, చేసుకునే వాళ్ళకు చేసుకున్నంత. ఓకే. బావుంది. మహదేవ అన్నారు. మహదేవుడి సమక్షంలో గూడా ధ్యానం.
సమక్షంలో ధ్యానం.
బావుంది సార్. సో, మరిప్పుడు ధ్యానానికొస్తే మనం ఇంకెక్కడైనా సరస్వతి ప్రాంగణం కాకుండా పత్రి సారు ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు వినున్నారా? ఈ ప్రాంతం చాలా విశిష్టత. ఇక్కడ ధ్యానం చేసుకుంటే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అలా కైలాసపూర్‌లో ఇంకేమన్నా ప్లేస్ ఉందా?
ఉన్నాయి మేడం. సార్ ఆ కొండల గురించి బాగా గొప్పగా చెప్పేవాళ్ళు.
ఓకే.
ప్లస్ అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుంది, ఆ బ్యాక్ సైడ్ ఉంటుంది.
ఎక్కడ సార్? ఆహా!
దాని కింద కూడా చాలా ఎనర్జిక్ ఉంటుంది. కొన్ని రోజులు బాగా ఇది చేశారు.
హ్మ్.
తర్వాత కంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత కొంచెం ల్యాండ్ కొంచెం ఏదో, కానీ చాలా మంచి ప్లేస్ మేడం.
హ్మ్. ఓకే.
అప్పుడు సారు చెప్పేవాడు ఆదిశంకరాచార్యులు ఆ టైంలో అప్పుడు సారు బాగా చెప్తున్నామట ఫ్రీగా, ఈ ప్లేస్ అది, ఆ ప్లేస్ ఇది అని.
ఓకే. హ్మ్.
ఆ కొండల మట్టుకు చాలా పవిత్రంగా ఉంటాయి మేడం.
ఓకే.
అది పార్వతి పిరమిడ్ ఉంది కదా, ముందున్న కొండలన్నీ చాలా పవిత్రమైన ప్లేస్ మేడం అది.
ఓకే. వచ్చిన వాళ్ళు సో ఇప్పుడు పత్రిజీ శక్తి స్థల్ గురించి చెప్పండి.
సాధనకు మంచి ప్లేస్ అది. చాలా డెవలప్ చేయాలని ఉంది మేడం. అది ప్రాసెస్ జరుగుతుంది. దాని గురించి ఇప్పుడు ద్వారక నివాస్ అయిపోయింది. నెక్స్ట్ పత్రిజీ శక్తి స్థల్ ఒక ప్రాజెక్టు చాలా రంగరంగ వైభవంగా తీర్చిదిద్దాలని అందరి ఆశయం మేడం.
ఓకే. పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు మేడం. పత్రి శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకోవచ్చు. ఈసారి ఆ సరౌండింగ్ కూడా మంచిగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఈజీగా దాని దగ్గర 2000 మంది కూర్చోవచ్చు మేడం మెడిటేషన్కు. మరి చలి లేకుండా మంచిగా దానికి చుట్టూ రైలింగ్ చేసి స్లాబ్ వేసి చాలా చక్కగా చేశారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా బ్రహ్మాండంగా అందరి సహకారంతో మంచిగా డెవలప్ చేయాలని అందరి ఆశయం మేడం.
సో మరి చాలా క్రౌడ్ ఉంటుంది కదా సార్, ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా కలిగే అవకాశం ఉందా? ఏమైనా సెక్యూరిటీ ఏమైనా తీసుకుంటారా?
మేడం సెక్యూరిటీ అయితే ఉంటుంది. కాకపోతే మన ధ్యానులంతా ఎవరికి వాళ్ళు అవేర్నెస్ ఉంటారు మేడం.
ఓకే.
ఎవరికి వాళ్ళు అవేర్నెస్ ఉండి ఎలాంటి అలజడి జరగడం కానీ ఇన్ని సంవత్సరాల నుండి నేనైతే ఎప్పుడు వినలేదు.
మీరు ఎన్ని యజ్ఞాలు, యాగాలు, చక్రాలు అటెండ్ అయి ఉంటారు?
స్టార్టింగ్ నుండి 2004 నుండి అన్ని అటెండ్ అయ్యాను మేడం.
ఓకే.
అమరావతి కానీ, బెంగళూరు కానీ.
సో అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు చూసుకుంటే ఈ 2024 వరకు ఎక్కడ ఏం జరగలేదు.
తిరుపతి ఏ జరగలేదు మేడం. నా నాలెడ్జ్ ఉన్నంత వరకు ఏం జరగలేదు. ఎవరైనా అక్కడక్కడ ఏదన్నా సిక్ అయిపోయి ఏదన్నా ఇబ్బంది పడితే తప్ప అల్లరి ఇదే ఒకరికొకరు కానీ ఇండిసిప్లిన్ కానీ ఎక్కడ లేదు మేడం.
ఓకే.
అందరూ డిసిప్లిన్గా ఎవరికి వాళ్ళు సమాధానంగా ఏదన్నా అయినా కానీ సదురుకపోవడము, no complaint no judgement sir చెప్పేవారు. అదేవిధంగా ఎవరు కంప్లైంట్ చేయకుండా ఇప్పుడు మా దగ్గర కూడా మేడం డైనింగ్కి వస్తారు, వంటశాలలకు వస్తారు, రష్ బాగుంటుంది, కామ్గా ఉంటారు.
ఓకే.
అదే వేరే దగ్గర అయితే అట్లా ఉండలేరు. ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు ఏదో అన్నగానీ ఆగయ్యా ఇంతసేపు అయినా 10 నిమిషాలు ఆగితే అయిపోతుంది కదా ఉండు అని వేరే వాళ్ళు చెప్తుంటారు మేడం.
ఓకే.
ఇప్పుడు మీ అక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళ దగ్గర అవసరం లేదు, ఆ పక్కకున్న మెడిటేటరే చెప్తుంటాడు వాళ్ళకు, ఆగా 2 నిమిషాలు ఆగితే ఏమవుతుంది, అయిపోయి 5 నిమిషాలు అయిపోతుంది, లేదంటే అది ఐటమ్ అయిపోయినట్లు అందుకే ఆపారు అని. లైన్ ఆపినా కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉండవు మేడం.
ఇబ్బందులు ఉండవు.
నిజంగా అంత చక్కగా అర్థం చేసుకుంటారంటే మాకు ఒక్కోసారి ఆశ్చర్యం అయిపోతుంది. ఆ జనాన్ని చూస్తేనేమో ఎక్కువ ఉంటారు, ఎంత చక్కగా కంట్రోల్ అవుతుందని కూడా చాలా హ్యాపీగా ఉంటుంది మేడం.
ఓకే.
ఇక్కడ ఉన్న ఎనర్జీ, మరి గురువారి యొక్క అందరి మీద ఉన్నటువంటి దయ దాక్షిణ్యాలు కానీ, మరి ఆయన ఇచ్చిన జ్ఞానం కానీ, అందరూ ఎంతో చక్కగా డిసిప్లిన్గా జరుగుతుంటుంది మేడం. ప్రతి యాగం కానీ యజ్ఞాలు ఇప్పటి వరకు చాలా బాగా జరుగుతున్నాయి మేడం.
ఓకే. సో భోజనం గురించి మాట్లాడుకుంటున్నాం. మీరు అన్నారు చాలా క్రౌడ్ వచ్చినా వాళ్ళందరూ ఎంతో డిసిప్లిన్గా ఉండి వెయిట్ చేసి క్యూ కట్టి మాకెంతో సపోర్ట్ ఇస్తారు అని చెప్పారు. నిజంగా చాలా చక్కటి విషయం సార్ ఇది. సో మరి మనకి సౌత్ నుండి వస్తారు, నార్త్ నుండి వస్తారు, వేరే కంట్రీస్ నుండి కూడా వస్తారు. అంటే భోజనం అనేది ఎలా ప్రిపేర్ చేస్తారు సార్ మరి?
మేడం మాకు కొన్నిసార్లు నార్త్ వాళ్ళు ఎక్కువ వస్తే నార్త్ ఇండియన్స్కు స్పెషల్ గానీ మన అన్నపూర్ణేశ్వరిలో పెట్టాం మేడం ఇంతకుముందు.
ఓకే. హుహు.
వాళ్ళకు ఒక స్పెషల్ ఒక కర్రీ కానీ చపాతీ కానీ, వాళ్ళు ఎక్కువ చపాతీ వాడుతుంటారు కాబట్టి చపాతీ కానీ కర్రీ కానీ వాళ్ళకి చేసి పెట్టాము.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే అందులో కొందరు ఏంటంటే సంవత్సరం అంతా మా ఫుడ్ తింటాం, మీ దగ్గరికి వస్తే కూడా మా ఫుడ్ ఎందుకు పెడుతున్నారు అని అనేవాళ్ళు మేడం.
హ్మ్. ఓకే.
అప్పుడు మాకు ఆశ్చర్యం అనిపించలేదు, మనమేమో డిసిషన్ ఏమో ఇట్లా తీసుకుంటాము, ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు కూడా ఎట్లా మాట్లాడుతుండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా మన కర్రీస్ మన అన్నీ ఫుడ్ అన్నీ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు మేడం.
ఫుడ్డు అంత ఇష్టంగా తింటారు. ఓకే.
చాలా ఇష్టంగా తింటారు.
హ్మ్.
అది నిజంగా అప్పుడు అనిపించేది, మనము అదే సపరేట్ నార్త్ ఇండియన్ పెట్టి అట్లా పెట్టి ఇది చేస్తుంటే వాళ్ళు వచ్చి అది మేడమ్స్ నిజంగా వాళ్ళు వచ్చి అంటుంటే మాకే అనిపించేది మేడం, నిజంగానే మనమే ఒక్కోసారి బయటికి వెళ్ళి అబ్బా అంత నార్త్ ఇండియన్ ఫుడ్ అంటుంటాం, కానీ వాళ్ళు వచ్చి చూడు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ రసం కానీ ఈవినింగ్ రసం కంపల్సరీ ఉంటుంది మేడం.
ఓకే.
ఇక్కడ పత్రి సార్ రసం స్పెషల్.
హుహు.
ఇక్కడ సారు అసలు రసం గురించే సార్
హ్మ్. 11 రోజులు ధ్యాన మహాయాగంలో రసం స్పెషల్ అన్నమాట.
రసం స్పెషల్ మేడం.
హ్మ్.
సార్ కూడా స్టేజ్ మీద చాలా సార్లు అడిగేవారు, అయ్యే ఈరోజు రసం ఎట్లుందని.
ఓకే. హుహు.
అంటే ఈవినింగు ఈ వాతావరణానికి రసం అనేది కొంచెము
అంటే చల్లటి వాతావరణంలో వేడి వేడి అన్నము, చక్కటి రసం ఉంటదన్నమాట.
రసం మిరియాల చారు అది మంచిగా మనిషికి అందరు ఎంజాయ్ చేస్తారు మేడం దాని నుండి.
మిరియాల చారు. ఓకే. హుహు.
సో అట్లా వాళ్ళు కూడా అది తిని ఎంజాయ్ చేసేవాళ్ళు. వాళ్ళు నార్త్ ఇండియన్ ఫుడ్ అంటే మేము రసం పెట్టకపోయేది అక్కడ.
ఓకే.
వాళ్ళు వచ్చి అరే ఇత్నా అచ్చా ఖానా ఇదర్ హమారే క్యూ నహీ దేతే అని పాపం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు మేడం.
హ్మ్.
సో అక్కడ క్రౌడ్ ఉన్నా ఏమున్నా వాళ్ళు వచ్చి మంచిగా ఎంజాయ్.
ఓకే.
క్రౌడ్ అంటే 2012 మేడం.
హుహు.
2012లో ఉన్న క్రౌడ్ అసలు ఆ రోజు నేను ఆ లోపలికి వెళ్ళి బయటికి రానికి కూడా రాలేదు. వచ్చి అక్కడ ఉన్న సిఐకి చేస్తే నా కాళ్ళు లేపి పెట్టడానికి వస్తలేదా, నేనేం మీకు హెల్ప్ చేస్తాను, I'm helpless అన్నాడు.
హుహు.
అయినా మేము ఇక ఒకరి మీద ఒకరు ఉండి మొత్తం మీద కంట్రోల్ చేసి అది సక్సెస్ అయిపోయినాం మేడం.
ఓకే. హుహు.
ఆ రష్లో కూడా అంత ఇదిలో సక్సెస్ అయినాం. అప్పుడు అనిపించింది అన్నట్లు ఇక సార్ రోజు 1,00,000 మందికి పెట్టాలరా భోజనం అంటుండే, ఈ లక్ష కాదు 2 లక్షలు వచ్చే పెడతాం సార్ అనే ఒక ధైర్యం అన్నమాట.
హ్మ్. అంటే 2012లో ఎంతో అద్భుతంగా జరిగింది.
12లో అవును.
ఎన్నో లక్షల మందొచ్చారు. అది హ్యాండిల్ చేసిన మీకు 2 లక్షలు కాదు 3 లక్షలొచ్చినా పెడతాము అని ట్రైన్ అయిపోయారనమాట.
అలా 3 లక్షలు వచ్చినా ఒక ధైర్యం అయిపోయాం మేడం.
అంటే పత్రిజీ గారు అంత ట్రైన్ చేశారనమాట ప్రతి ఒక్కరిని.
100% 100% మేడం. బాగా ధైర్యం చెప్పేవాడు మేడం సారు.
హ్మ్.
ఇంకా వేరే వాళ్ళు ఏదైనా సారు మెల్లగా వచ్చేది లైన్ ఆగిందంటే ఏంది లైన్ ఆగిందంటే, సార్ ఒక ఐటమ్ అయిపోయింది సార్ తెస్తున్నారు అంటే 10 నిమిషాలు కాదు అర్ధగంట ఆపు, కానీ ఐటమ్ అయినాకనే పెట్టు అనేవాడు మేడం.
హ్మ్. ఓకే.
అంత ఇదిగా ఇది చేసేవారు అనేది అన్న కానీ అసలు ఎంత ఇదిగా ఉంటుండే సార్ అంటే అంత చక్కటి ఎనర్జీ మేడం సార్, అంత చక్కటి ఆలోచన, అంత చక్కటి ధైర్యం. మాకు నిజంగా సారు ఎంత చెప్తున్నాడికి వచ్చింటే అంత చక్కగా మార్గదర్శకం మేడం. చాలా చక్కగా ఇది చేసేవారు. సో అంతే 2012 తర్వాత ఇక భయం లేదు మేడం మాకు.
ఓకే.
అంత రష్ని హ్యాండిల్ చేసినామంటే ఆ తర్వాత ఇక భయం అనేది లేకుండా అయిపోయింది.
హ్మ్. సో, మరి ఇందాక చెప్తున్నారు పత్రి సారు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చక్కగా భోజనం పెట్టాలి. ఏదైనా అయిపోయినా కూడా అది వచ్చే వరకైనా ఒక 10 నిమిషాలు లేట్ అయినా ఆగండి గానీ పెట్టాలి అని చెప్పేవాళ్ళని చెప్పారు కదా సార్.
అవును మేడం.
మరి అంతమందికి హ్యాండిల్ చేయడం ఎప్పుడైనా మీకు ఏదైనా ఛాలెంజెస్ ఎదుర్కొన్నారా? అప్పటి నుండి ఇప్పటి వరకు అన్నదాన విభాగంలో మీరున్నారు, యాగాలలో, యజ్ఞాలలో. ఎప్పుడైనా ఏదైనా ఛాలెంజ్ ఎదుర్కొన్నారా?
ఎదుర్కోలేదు మేడం ఇప్పటివరకు.
హ్మ్.
కాకపోతే అసలు నేను ఎంప్లాయీ ఉన్నా కానీ ఆ 11 డేస్ ఫుల్ ఇక్కడ ఉండి సర్వీస్ చేసినా కానీ ఎక్కడేం బాధ అనిపించలేదు మేడం.
హ్మ్.
కానీ ఆ డిసెంబర్ తర్వాత మళ్ళీ డిసెంబర్ ఎప్పుడు వస్తుందో అనే ఆలోచన ఉంటుండే. అదే సార్ను జనవరి ఫిబ్రవరిలో కలిసినామనుకో, ఇంకేం సార్ 10 నెలలు అంటే అప్పుడే మళ్ళీ ఆశపడ్డ దారా చేయడానికి అంటుండే.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
అట్లా ఎంజాయ్ చేసాం కానీ కష్టమని ఎక్కడ అనుకోలేదు మేడం.
ఓకే.
కాకపోతే ఇక ఏదైనా ఐటమ్స్ అయిపోతే టెన్షన్, ఓ అది తెప్పించుకోవాలి కదా, చేయాలి కదా, అది ఒకటి ఉంటుండే.
హ్మ్. టెన్షన్. హ్మ్. హ్మ్.
అయినా కానీ హ్యాపీగా డీల్ చేసేవాళ్ళం మేడం.
ఓకే.
ఇప్పుడు ఎక్కడన్నా తిరిగితే కొంతసేపు తిరిగితే కాళ్ళు ఏదో ఇదైపోయింది అది ఇది అంటాం కదా మేడం. ఆ 11 డేస్ అంత తిరుగుతున్నా ఏం చేస్తున్నా ఆ ఎనర్జీ ఏంటో ఇక్కడ కానీ మనిషికి అయితే అలసట అయితే ఉండకుండే, అస్సలు నిద్ర ఉండకుండే.
హ్మ్. నిద్ర అన్నీ ఏముండవు. కానీ హ్యాపీగా సంతోషంగా ఆడుతూ పాడుతూ పని చేస్తారనమాట.
చెప్తున్నా కదా మేడం, సంతోషం పని చేసుకున్నాం మేడం 11 రోజులు.
ఆ 11 రోజులు. అయిపోగానే మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు.
అదే ఎదురు చూసేవాళ్ళం.
ఓకే. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్‌ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు ఆ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. సో ఆయన గురించి మీ మాటలు.
అవును. ఏం లేదు మేడం, సారు మాకు నిజంగా నాకైతే మంచి మార్గదర్శనం. ఎందుకంటే నేను వచ్చింది మా మిస్సెస్ గురించి అసలు మెడిటేషన్. అంతకుముందు నా లైఫ్ స్టైల్ వేరు, నేను వేరు. ఇండస్ట్రీలో మాకు యూనియన్స్ అవి బాగా ఇది ఉంటుండే మేడం. ఎప్పుడైతే మా మిస్సెస్కి ప్రాబ్లం వచ్చిందో అప్పుడే ఆమె గురించే ఫస్ట్ 2004లో పరేడ్ గ్రౌండ్లో ఫస్ట్ చక్రం అప్పుడు ధ్యానమా చక్రం, అక్కడికి అటెండ్ అయ్యాను మేడం.
ఓకే. హైదరాబాద్‌లో ప్యారెడ్ గ్రౌండ్‌లో ఫస్ట్ చక్రానికి అటెండ్ అయ్యారు.
పరేడ్ గ్రౌండ్లో అటెండ్ అయ్యాను.
హ్మ్.
మరి అప్పుడు అటెండ్ అయిన తర్వాత ఇక ఫస్ట్ పోయినాము. ఒక రోజు నేను పోయొచ్చాను మేడం. అసలు యాక్చువల్గా అంటే నేనే పోయినా ఒక్కడిని, సైదాబాద్లో ఉండేది మేము, అక్కడ నుండి ఒక్కడిని పోయినా Parade ground.
హ్మ్. ఓకే. హ్మ్. Okay.
తర్వాత నాకు మంచిగా అనిపించి మిస్సెస్ని తీసుకుపోయాను.
హ్మ్.
తీసుకపోతే బాగా ఆవిడ కూడా ఫస్ట్ సిట్టింగ్లోనే ఆవిడ 2 అవర్స్ మెడిటేషన్ చేసింది. ఆవిడకి బ్యాక్ పెయిన్ చాలా భయంకరంగా ఇబ్బంది పడుతుండే.
హ్మ్.
సో అదే నేను నమ్మడానికి కారణం.
ఓకే.
నాకు దేవుని దయ వల్ల ఇప్పటికి కూడా నాకు మరి గురుగారు ఆశీర్వాదం ఇప్పటికి కూడా నాకు ఎలాంటి డిసీజ్ లేదు. నేను 40 సంవత్సరాలు సర్వీస్ చేశాను గవర్నమెంట్లో, కానీ ఒక్కరోజు కూడా హాస్పిటల్కి వెళ్ళలే.
హ్మ్. హ్మ్. ఓకే.
అది నేను రిటైర్మెంట్ అప్పుడు కూడా మేము అందరితో మాట్లాడాలి, ఆ జిఎమ్స్ అందరు ఉంటారు అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
మన గురించి చెప్పమని అప్పుడు అందులో ఒక ఆయన చెప్తున్నాను అనమాట, నేను ఇంతవరకు కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు అని.
హ్మ్.
సో అది ఏదో మరి అది గురుగారు ఇచ్చిన ఇదే మరి మెడిటేషన్ పవర్ అంత ఉంటుందని అర్థమైంది మేడం.
ఓకే.
అదే
ఆనందంగా, ఆరోగ్యంగా ఉండి ధ్యాన మహా యజ్ఞాలు, యాగాలలో ఎంతో అద్భుతమైన సేవను అందిస్తూ ఉన్నారు.
సేవలు ఇస్తున్నాం.
సార్ మరో
మేము అట్లా రిటైర్డ్ కూడా అట్లనే అయిపోయినాం మేడం. రిటైర్మెంట్ కూడా ఆనందంగా రిటైర్డ్ అయిపోయినా.
రిటైర్డ్.
అందరికి చెప్పేవాళ్ళండి, నీ సీక్రెట్ ఏంటంటే అదే నా సీక్రెట్, కళ్ళు మూసుకొని కూర్చోవడం మా సీక్రెట్.
ఆనందమే మీ సీక్రెట్ అన్నమాట. ఓకే. కళ్ళు మూసుకుంటే ఆనందం వస్తది. ఆనందాన్ని మీరు పొందారనమాట.
అంతే మేడం, అంతే మేడం.
ఓకే. సార్ ఒక్కసారి మీ నుండి పత్రిజీ ధ్యాన మహాయాగానికి ఇన్విటేషన్.
ధ్యానులందరికీ నమస్కారము. 21 నుండి 31 వరకు జరగబోయే ధ్యాన మహా యాగానికి అందరికీ ఇదే మా ఆహ్వానము. 11 రోజు ఇక్కడ ఎంతో సంతోషంగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ను అందరూ ఆశీర్వదించి మరి ఎంతో చక్కగా మీ గురించి ఇక్కడ అకామిడేషన్ కానీ అన్ని చక్కగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి మీరందరూ మా ఆహ్వానాన్ని మన్నించి మీరు కైలాసపురి వచ్చి 11 రోజులు చక్కగా ఉండి మరి రుచికరమైన భోజనంతో సహా అన్ని ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి మీరు అందరు రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఇదే మా ఆహ్వానం. ధన్యవాదాలు.
Thank you sir. ఎంతో చక్కగా ధ్యాన మహాయాగం యొక్క విశిష్టత, మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా మీరు చేస్తున్న సేవ గురించి ఈరోజు మేము తెలుసుకున్నాము. Thank you sir. Thank you so much.
Thank you madam. Thank you madam. పిఎంసీకి thank you.
So విన్నారు కదండి, పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుండి 31 వరకు ఎంతో అద్భుతంగా జరగబోతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.